కుట్టి తన కాలికి గాయం తగలడంతో ఆ బోనాన్ని అయితే అమ్మవారి ముందు సమర్పించేసి తనైతే కింద పడిపోయి అమ్మ అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో పద్మమ్మ, జ్యోతి వాళ్ళందరూ కూడా కుట్టి దగ్గరకు వచ్చి ఏమైంది అని చూసేసరికి తన కాలుకి గాజు పెంకు ఉంటుంది. అది చూసి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయి బాధపడుతూ ఉంటారు. ఉండు పద్మమ్మ, ఇప్పుడే నేను పసుపు తెస్తాను అని చెప్పి జ్యోతి అయితే అక్కడ ఉన్న పసుపు తెచ్చి కట్టు కడుతూ ఉంటుంది. అది చూసి హైమ, జ్యోతి వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఎంత దీనిలో కూడా బోనం ఎందుకు సమర్పించావు, అక్కడే వదిలేయవలసింది కదా, గాజు పెంకు గుచ్చగానే మాకు ఎవరికైనా చెప్తే తీసేవాళ్ళం కదా, లేదా ఏదో చేసేవాళ్ళం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కుట్టి అయితే అది కాదు జ్యోతమ్మ, ఈ బోనాల్ని ఒక్కసారి ఎత్తాక కిందకు దించకూడదు, మళ్ళీ అమ్మవారి వద్దే పెట్టాలి, అందుకే అలా చేశాను, ఇప్పుడు అమ్మవారికి బోనం సమర్పించాను, అది చాలు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో పద్మమ్మ, జ్యోతి అయితే అంత కష్టం ఎందుకు బోనం సమర్పించడానికి, ఇప్పుడు నీకు పెద్ద గాయమైంది కదా అని చెప్పి అంటూ ఉంటారు. అయినా సరే లేదు పర్వాలేదు, నాకు అమ్మవారికి బోనం సమర్పించాలని అనిపించింది, అందుకే అలా చేశానని చెప్పి అంటుంది. Thanks for watching friends, please subscribe.